తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని స్థానిక డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఆదివారం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 50 మందికి ఫలసరుకులు ఇవ్వడం జరిగింది. ఈ ఫలసరుకులను డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి, గున్నం రెడ్డి, మధుసూదన్ రెడ్డి గారు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం, నాలుగవ ఆదివారం క్రమం తప్పకుండా 50 మంది పేదలకు నెలకు సరిపడ నిత్యావసర సరుకులు అందించడం అభినందనీయమని, రెడ్డి సంఘం ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మేము సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సనత్ కుమార్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, సిద్ధారెడ్డి, మండి శ్రీనివాస్ రెడ్డి, కిషోర్ రెడ్డి, పి హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బసిరెడ్డి పార్లపల్లి సుశీలమ్మ రాలా? ఆనేపూడి పెంచల్ రెడ్డి రాలమ్మా. పార్లపల్లి చైతన్య, బద్దేపూడి రమణారెడ్డి, తిరువెళ్ళ సుహాసిని, తలమాటి చంద్రారెడ్డి, మనుబోలు కడివి, గూడూరు సుభాషిణి, ఏటూరు వెంకటరమణారెడ్డి, వెంకటరెడ్డి, కోతేపూడి మణమ్మ, మణమ్మ ఏం పేరమ్మా?
సుహాసిని రాసుకో.
మన్నూరు బుజ్జమ్మ. చూసావా నువ్వు? గడ్డం విజయమ్మ, వేడి విజయ.
మన సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో ఆదివారం మన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు సహకారంతో మన సిఆర్ రెడ్డి ఆసరా అనే పేరుతో గత కొన్ని సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఫల సరుకులను అందించడం జరుగుతూ ఉంది. నిజంగా వాళ్ళు ఈ ప్రతి నెల అందించడం చాలా సంతోషం, అభినందనీయం.
అదేవిధంగా నాలుగో ఆదివారం గున్నం సేవా ట్రస్ట్ అధినేత అయినటువంటి గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు మనకు ప్రతి నెల నాలుగో ఆదివారం కూడా క్రమం తప్పకుండా అందిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరపు నుంచి. పోయిన మూడో ఆదివారం ఇవ్వలేనందువల్ల మూడో ఆదివారం సరుకులు నాలుగో ఆదివారం ఈరోజు రెండు కలిపి ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు వచ్చేసినటువంటి మా రెడ్డి సంఘం సభ్యులకి, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి మూడో ఆదివారం డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా పేరుతో పలసరుకులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారికి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, డాక్టర్ రోహిణి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాలుగో ఆదివారం పున్నం సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పున్నం మధుసూదన్ రెడ్డి గారు నాలుగో ఆదివారం మరి ఒక 25 మందికి కూడా పలసరుకులు ఇవ్వడం, ఈ రెండు ప్రోగ్రాంలు కలిపి ఒకటేసారి ఈరోజు నాలుగో ఆదివారం ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే రెడ్డిలో కూడా పేదవారు ఉన్నారనే ఉద్దేశంతో దాదాపు వాళ్ళందరినీ గుర్తించి ఒక 50 మందికి ఈ పలసరుకులు ఇవ్వడం రెడ్డి సంఘం ద్వారా చాలా సంతోషకర విషయం. అదేవిధంగా కూడా రెడ్డి సంక్షేమ సంఘం ఇంకా కూడా ముందు ముందు మంచి సేవా కార్యక్రమాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
రెడ్డి సంక్షేమ, రెడ్డి కులస్తులు, ఇబ్బందులు పాలైన వాళ్ళు, విధి వశాత్తు పూర్గా తయారై వాళ్ళ రోజు వాళ్ళ ఇంటి ఇది జరగడం కష్టంగా ఉన్న వాళ్ళందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. గత కొన్నేళ్లుగా జరుగుతుంది. సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరఫున మేము మూడో ఆదివారం గున్నం రెడ్డి వాళ్ళు, మధుసూదన్ రెడ్డి వాళ్ళు నాలుగో ఆదివారం అందరికి పలసరుకులు ఇస్తున్నారు. దాదాపు 45-50 మందికి, 50 కుటుంబాలకు ఈ సంక్షేమం అందుతుంది. గవర్నమెంట్ బియ్యం ఇచ్చినా కూడా ఇటువంటి ఈ పలసరుకులు అనేది వాళ్ళు ఇవ్వడం లేదు కాబట్టి అందరూ ఇబ్బంది పడకుండా జరుపుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.